సో కంప్లీట్గా ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు అన్న, ఏ ఒక్క ఫ్యాన్ కూడా డిసప్పాయింట్ అవ్వడు, ఆ లెవెల్లో తీశారు. కంప్లీట్గా ఫ్యాన్స్ కోసమే తీసిన సినిమా అని చెప్పుకోవచ్చు ఓజీ అయితే. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది తమన్ గారు బీజిఎం ఒకటి, సుజిత్ గారు మేకింగ్ టేకింగ్ ఒకటి. ఈ రెండు ఇద్దరు కల్టనా కొడుకులు అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీ చేశారు సినిమాకి అయితే. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ సీన్స్ పడ్డాయి, పడ్డా ఒక త్రీ ఫోర్ ఎలివేషన్ సీన్స్ పడ్డాయి. దానికున్న ఆయనకున్న స్క్రీన్ ప్రెజెన్స్ కూడా అంతే ఉంది, అంత అంతకుమించి ఇంకా కొత్త సీన్స్ అయితే ఏం పడలేదు. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కంప్లీట్గా సాటిస్ఫై అవుతారు. ఆయనకి పడిన ఎలివేషన్స్ అయినా, లేదంటే డైలాగ్స్ అయినా, లేదంటే పంచ్ డైలాగ్స్ అయినా, లేదంటే ఫైట్స్ అయినా సరే ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వరు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అయితే చేశాడు. ఇంకొక నెగిటివ్ ఏంటంటే ఒక రొటీన్ రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల ఆ స్టోరీ అంత కనెక్ట్ అవ్వలేకపోయాం, అంత గ్రిప్పింగ్ స్టోరీ అయితే కాదు. అండ్ స్క్రీన్ ప్లే కూడా ఒక నాన్ ఇండియన్ స్క్రీన్ ప్లే, ఒక ప్యారలల్ స్క్రీన్ ప్లే ట్రై చేద్దాం అనుకున్నాడు. మేబీ తెలుగు వాళ్ళు అంత ఎంకరేజ్ చేయకపోవచ్చేమో కానీ ఓన్లీ ఫ్యాన్స్ అయితే ఏ ఒక్క పాయింట్లో కూడా డిసప్పాయింట్ అవ్వరు. పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద కనిపించిన ప్రతి ఒక్క సీన్లో కూడా ఫుల్ హైతో ఉంటారు, ఎక్కడ వన్ పర్సెంట్ డిసప్పాయింట్ అవ్వరు. విలన్ రోల్ ఉన్నారు కానీ ఇప్పుడు ఇమ్రాన్ హాష్మి గారికి చాలా మంచి సీన్స్ పడ్డాయి, ఎలివేషన్స్ అయినా ఫస్ట్ హాఫ్లో చాలా బాగా పడ్డాయి. బట్ అదే ఎలివేషన్స్ అదే పవర్ఫుల్ క్యారెక్టర్ అనేది మనకి ఎండింగ్ అయితే ఇవ్వలేదు. ఎండింగ్ చాలా ఫోర్స్గా క్లోజ్ చేస్తారని ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ ఇంకోటి చెప్పుకోవాల్సింది శ్రేయ రెడ్డి గారి యాక్టింగ్ గురించి, ఆవిడ ఇచ్చి పడేశారు సినిమాలో. మెయిన్గా చెప్పుకోవాల్సింది హీరో తర్వాత ఆవిడ గురించి చెప్పుకోవాలి. అండ్ మిగతా అందరూ కూడా మంచి పడ్డా సరే అందరూ రొటీన్ రోల్స్, ఎక్కడ ఒక ట్విస్ట్లు కానీ టర్న్లు కానీ అలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ అలాంటివి ఏం లేవు. ఇంకొకటి వీళ్ళు ఏదైతే సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పారో మేబీ వేరే సినిమాతో లింక్ చేసి ఇంకొంచెం సీన్స్ అయినా హీరో అయినా క్లైమాక్స్ చూపిస్తాను అనుకున్నా, దాని వరకు చాలా డిసప్పాయింట్మెంట్. బట్ ఫ్యాన్స్ వరకు అయితే ఎలాంటి ఒక్క నెగిటివ్ అయితే చెప్పరు, ఫ్యాన్స్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాడు. కానీ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఫ్యామిలీస్ వరకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వచ్చు, ఆ నరకోడాలుగా అయినా లేదంటే దీని వరకు అయినా. ఆయన గుడి కట్టేయచ్చు తమన్ గారికి, ఆ లెవెల్ బీజం అయితే కొట్టాడు. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సిన బీజే గురించి అంటే సెకండ్ హాఫ్లో జానీ ప్లస్ తమ్ముడు ఒక ట్రాక్ ఒకటి ఉంటుంది, ఒక వన్ మినిట్ కొట్టాడు, దాని వరకు చాలు. ఫ్యాన్స్ ఏ లెవెల్ ఎంజాయ్ చేస్తారో చెప్పడానికి ఆ రెస్పాన్స్ ఒక్కటి చాలు. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే స్టోరీ, ఆ స్టోరీ సెకండ్ హాఫ్ ఇంకొంచెం మంచిగా తీసుకోవాలి, ఇంకొంచెం మంచిగా రాసుంటే బాగుంటుంది అనిపించింది. అస్సలు ఎక్కడ ఒక వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా లేదు. బట్ ఏంటంటే ఓన్లీ నరుక్కోవడాలు చంపుకోవడాలు అది ఒక్కటి పాయింట్అవుట్ చేస్తారేమో కానీ పవన్ కళ్యాణ్ గారిని మనం స్క్రీన్ మీద ఎలా అయితే చూడాలనుకున్నామో, ఆయన స్వాగ్ని ఎలా వాడుకోవాలో, ఆయన స్టార్డమ్ని ఎలా వాడుకోవాలో, ఆయన పవర్ని ఎలా వాడుకోవాలో కంప్లీట్గా సుజిత్ అయితే స్క్రీన్ మీద చూపించాడు.
బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు కదా, ఎలా అసలు అక్కడ?
లేదు లేదు ఇప్పుడు ఓన్లీ తెలుగు ఒక్క దాంట్లో రిలీజ్ అవుతుంది, వేరే ఏ లాంగ్వేజ్ రిలీజ్ అవ్వట్లేదు. బట్ ఒక పాన్ ఇండియా సినిమాగా తీసుకుంటే మాత్రం తమి తమిళ అయినా లేదంటే మలయాళం వాళ్ళైనా మా మ్యాక్రో వాళ్ళు వచ్చింది మనకి, ఆ సినిమాని ఎంకరేజ్ చేశారు. అండ్ హిందీలో కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యే వాళ్ళేమో, బట్ ఆ గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు. ఇంకొంచెం స్టోరీ వైజ్ ఇంకొంచెం కేర్ తీసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనిపించింది.
సీక్వెల్ ఎలా ఉండబోతుంది?
సీక్వెల్ అవసరం లేదు, వాళ్ళు ఏదో ఫోర్స్గా పెడుతున్నట్టు పెడుతున్నారు.